భారతదేశంలో టెలికాం యూజర్ల సంఖ్య ఎంత అంటే నూట పంతొమ్మిది కోట్లు. ఇది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి ట్రాయ్ నివేదిక ఇచ్చిందనమాట. దీన్ని బట్టి దేశీయంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోని మొత్తం టెలిఫోన్ సబ్స్క్రైబర్ల సంఖ్య నూట పంతొమ్మిది కోట్లుగా ఉందన్నమాట. నవంబర్లో ఇది నూట పద్దెనిమిది కోట్లే. ఇది ట్రాయ్ విడుదల చేసిన లెక్కలు అనమాట. దీని ప్రకారం ఇటు మొబైలు అటు ఫిక్స్డ్ లైన్ విభాగాలు కూడా జియో కొత్తగా యోజనలు దక్కించుకుందనమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. మొత్తం బ్రాడ్బ్యాండ్ యోజనలో నవంబర్లోనే నలభై తొంభై నాలుగు కోట్లుగా ఉండగా డిసెంబర్లో తొంభై నాలుగు కోట్లు పెరిగిందనమాట. రిలయన్స్ జియో ఇన్ఫోకామ్ సబ్స్క్రైబర్లు నలభై ఏడు కోట్లుగా, భారతీ ఎయిర్టెల్ యూజర్లు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కోట్లుగా, వోడాఫోన్ ఐడియా యూజర్లు పన్నెండు కోట్లుగా, బిఎస్ఎన్ఎల్ యూజర్లు మూడు పాయింట్ ఐదు కోట్లుగా, ఎయిర్టెల్ కమ్యూనికేషన్ టెక్నాలజీ యూజర్లు ఇరవై రెండు లక్షలుగా ఉన్నారన్నమాట. బ్రాడ్బ్యాండ్ మార్కెట్లో యాభై పాయింట్ నాలుగు శాతం జియో ఆక్రమించి అగ్రస్థానంలో ఉందన్నమాట. అలాగే భారతీ ఎయిర్టెల్ ముప్పై పాయింట్ ఆరు ఒకటి శాతంతో, వోడాఫోన్ ఐడియా పదమూడు పాయింట్ మూడు ఏడు శాతంతో తర్వాత స్థానంలో ఉన్నాయి. ఇప్పుడు వైర్లెస్ విభాగంలో రిలయన్స్ జియోకి నికరంగా ముప్పై తొమ్మిది లక్షలు, భారతీ ఎయిర్టెల్కి పది లక్షల మంది కొత్తగా వచ్చారన్నమాట. అలాగే వోడాఫోన్కి కూడా పదిహేడు లక్షల మంది వచ్చారు. బిఎస్ఎన్ఎల్, ఎంటీఎల్ వరుసగా మూడు లక్షల మంది, ఎనిమిది లక్షల మంది వచ్చారన్నమాట. అంటే బిఎస్ఎన్ఎల్కి అట్లా కొద్ది తగ్గారు. ఈ విభాగం ప్రైవేట్ సంస్థల వార్క వాటా ఎలా ఉందంటే ఇది wireless users ninety one percent ఉంది. ప్రభుత్వ బిఎస్ఎన్ఎల్ రంగంలో వాటా ఎనిమిది శాతమే. మరి వైర్లెస్ యూజర్ల సంఖ్య నవంబర్లో మూడు పాయింట్ ఎనిమిది కోట్లుగా ఉండగా డిసెంబర్ నాటికి మూడు పాయింట్ తొమ్మిది కోట్లుగా వచ్చింది అన్నమాట. వైర్లెస్ జియోకి ఆరు లక్షల మంది, భారతీ ఎయిర్టెల్కు ఒక లక్ష అరవై రెండు వేల మంది, టాటా టెలికి తొమ్మిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది యూజర్లు కూడా కొత్తగా వచ్చారన్నమాట. బిఎస్ఎన్ఎల్కి ఏకంగా ముప్పై మూడు వేల మూడు వందల ఆరు యూజర్లు, ఎంటీఎన్ఎల్కి పదివేల యాభై నాలుగు సబ్స్క్రైబర్లు కూడా కోల్పోయారన్నమాట. ఈ విధంగా కొంతవరకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనమాట. ఈ విధంగా ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.